కష్టాల్లో అనారోగ్యంతో కృంగిపోవడం చాలా
వారికి ఉన్న విచారములు, వారికి ఉన్నటువంటి అయా మరి అసమాధాన స్థితిని యేసు నామములో తీసివేయండి.
ప్రైజ్ లార్డ్. అందరికి కూడా ప్రభు పేరిట శుభాలు ప్రకటిస్తున్నాను. ఉదయం లేచిన దగ్గర నుంచి కూడా దేవుడు మనల్ని కాపాడారు కదండి. ఈ రాత్రి కాలం వరకు మనం సజీవంగా ఉండి ఈ విధంగా దేవుని యొక్క వాక్యాన్ని వినగలుగుతున్నాం, మరొకసారి దేవుని సన్నిధిలో గడపగలుగుతున్నాం అంటే అదేదో మన బలం కాదు, మనకున్న శక్తి కాదు కదండి. కేవలం దేవుడిచ్చిన కృపను బట్టే ఈ రాత్రిన మరొకసారి ఈ విధంగా మనం అందరం కూడా దేవుణ్ణి ఆరాధించుకునే కృప, దేవుణ్ణి ఆరాధించుకునే ధన్యత కలిగి ఉన్నాం. హల్లెలూయా. అదేవిధంగా ఈ యొక్క వాక్య భాగం తర్వాత మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేయబడుతుంది. ఆ ప్రార్థనలో కూడా మీరు ఏకీభవించండి, గొప్ప కార్యాలు మీరు ఖచ్చితంగా చూస్తారు. దేవుని యొక్క లేఖనాలు మనం చూసుకున్నట్లయితే కీర్తనల గ్రంథము 126వ కీర్తన 3వ వచనము, యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు, మనము సంతోషభరితలమైతిమి. The Lord has done great things for us and we are filled with joy. Psalms 126 verse 3. ప్రియమైన సహోదరి సహోదరులారా, కీర్తనాకారుడు చాలా సుస్పష్టంగా మనకి తెలియజేస్తున్న విషయం ఏంటండి అంటే, దేవుడు మన కొరకు గొప్ప కార్యాలు చేశాడట. ఎవరి కొరకు? ఆయన కొరకు చేసుకోలేదు. ఆయన యొక్క గొప్పతనాన్ని చూపించడానికి ఆయన చేయలేదు, కానీ మన కోసం ఆయన గొప్ప కార్యాలు చేశాడు. ఆమేన్. ఈరోజు దేవుడు నీ కొరకు కూడా ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు, ఎన్నో అద్భుతాలు చేయడానికి సిద్ధంగా కూడా ఉన్నాడు. కానీ కొన్నిసార్లు మనం ఏం చేస్తామంటే, దేవుడు ఇది చేయలేడు, దేవుడు ఇది చేస్తాడు, దేవుడు ఇది మాత్రమే చేయగలడు అనే ఆలోచన చేస్తూ ఉంటాం. కొన్నిసార్లు అడిగే విధంలో కూడా ఇది అడిగితే బాగోదులే, దేవుడు ఫీల్ అవుతాడేమో, ఇంత పెద్దది అడిగితే దేవుడు ఇలేడేమో అన్నట్లు మన బిహేవియర్ ఉంటుంది, మన ప్రార్థన ఉంటుంది. ఆ విధంగా మనం ఉండకూడదు. వాక్యం ఈరోజు చాలా క్లియర్గా ఈ రాత్రి కాలంలో సెలవిస్తుంది ఏంటంటే, దేవుడు మన కోసం గొప్ప కార్యాలు, మనుషులెవరూ చేయలేని కార్యాలు, మనుషులెవరూ కూడా చెయ్యబోని కార్యాలు, చూడలేని కార్యాలు, గ్రహించలేని కార్యాలు యేసయ్య మన కోసం చేశారు. ఈరోజు నీ జీవితంలో కూడా ఆయన గొప్ప కార్యాలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ మనం దాన్ని ఏం చేయాలట? విశ్వసించాలి, నమ్మాలి. ఆయన గొప్ప కార్యాలు ఖచ్చితంగా నా జీవితంలో చేస్తాడండి అనే విశ్వాసం మనలో ఉండాలి. చనిపోయిన వ్యక్తిని లేపడం ఒక చిన్న విషయమా? కాదు కదండి. It's a miracle. నీళ్లను ద్రాక్షరసంగా మార్చాడు.
ఎర్ర సముద్రంలో రెండు పాయలుగా చేశాడు. ఇలా చెప్పుకుంటూ పోతే ఒక రోజంతా కూడా సరిపోతుంది దేవుడి యొక్క కార్యాలను వివరించడానికి. He did so many miracles. మనలో ఎవరం కూడా అటువంటి కార్యాలు మనకున్నటువంటి జ్ఞానం చేత బలం చేత చేయలేం, కానీ దేవుడు గొప్ప కార్యాలు చేసి ఉన్నాడు. దేవుడు ఈ వాక్యం ద్వారా మనకేం తెలియజేయాలని అనుకుంటున్నాడు అంటే, అటువంటి గొప్ప కార్యాలు చేస్తున్నటువంటి దేవునితో ఉంటున్న మనము ఇంకా శోధనలో, బాధల్లో, కష్టాల్లో, అనారోగ్యంతో కృంగిపోవడం చాలా అవమానకరం. ఎవరికండి? దేవునికి. మనం అపోస్తుల కార్యముల గ్రంథంలో 3వ అధ్యాయంలో చూసుకుంటే ఒక వ్యక్తి మనకి పరిచయం అవుతాడు. ఆ వ్యక్తినట పుట్టినది మొదలుకొని కూడా ఆయన వికలాంగుడు లేదా ఇన్ఎబిలిటీ పర్సన్గా ఉన్నాడు. He could not walk, ఆయన నడవలేడు. సో ఆ వ్యక్తిని తీసుకొచ్చి రోజు కూడా శృంగారపు అనే దేవాలయపు ద్వారం వద్ద ఉంచుతూ వచ్చారు. ఎందుకండి అంటే ప్రార్థన చేసుకోవడానికి కాదు, అడుక్కొని బ్రతకయ్యా, నీ జీవితం ఇదే, నీ బ్రతుకిదే అని చెప్తే ఆ వ్యక్తి కూడా రోజు అదే పనిలో ఉండేవాడు. రోజు కూడా అడుక్కోవడానికి సిద్ధపాటు కలిగి ఉండేవాడు. ఎవరు వస్తే వాళ్ళ వైపు చూసి అయ్యా కొంచెం ధర్మం పెట్టండి అని అడుగుతూ ఉన్నాడు. ఒక రోజున పేతురు యోహాన్లు కూడా ఆ శృంగారపు దేవాలయం ద్వారం నుంచి వెళ్తా ఉంటే వాళ్ళని కూడా చూసి ఈ యొక్క భిక్షగాడు ఏం చేశాడట, అయ్యా కొంచెం ధర్మం ఉంటే ఏంటి, కొంచెం ఏదైనా ఉంటే ఇవ్వండి అని అన్నప్పుడు పేతురు యోహాన్లు ఒకసారి మా వైపు తేరు చూడయ్యా, ఒకసారి మా వైపు ఒకసారి క్లియర్గా చూడయ్యా అంటే ఆయన పైనుంచి కింది దాకా చూసి వీళ్ళ దగ్గర ఏమైనా ధనాలు లేదా వజ్రాలు, వైడూర్యాలు, బంగారపు నాణ్యాలు ఏమైనా దొరుకుతాయేమని చూస్తున్నాడు. అయితే వారు అంటున్నారు, నువ్వు అనుకున్నట్టు మా దగ్గర ఒక లాణ్యాలు ఇవేమి లేవు, కానీ I can give you something, నువ్వు ఊహించంది, నువ్వు ఎప్పుడు కూడా అనుకుంది నేను ఇస్తాను అని వాళ్ళు ఏం చేశారట, నజరేయుడైన యేసు నామంలో నువ్వు తిరిగి నడువు అని చెప్పి చేతులు ఇచ్చి నడిపించారు. హల్లెలూయా. ఆ యొక్క భిక్షగాడు, ఆ యొక్క ఇన్ఎబిలిటీ పర్సన్ ఎప్పుడు కూడా అనుకోలే నేను తిరిగి నడుస్తాను. ఎంతోమంది ఇలానే పుడతారు, ఎంతోమంది ఇలానే చచ్చిపోతారు కదా, నా జీవితం కూడా ఇంతే, ఉన్న రోజులు అడుక్కుందాం, అడుక్కొని తిని బ్రతుకుదాం, కుటుంబాన్ని పోషించుకుందాం అని అనుకున్నాడు. కానీ he never think మరలా నేను వాక్ చేయగలను, నేను నడవగలను అని. మనం కూడా చాలాసార్లు ఇదే జీవితమేమో, ఇదే బ్రతికేమో, అంతా అయిపోయింది కదా, ఇంకెందుకు, ఈ కొంచెం ముందుకెళ్తే చాలు, ఈ కొంచెం ఉద్యోగం ఉంటే చాలు, ఈ కొంచెం వ్యాపారం చేసుకుంటే చాలు అని కొన్నిసార్లు మనల్ని మనమే తక్కువగా చేసుకుంటాం. ఒకవేళ ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోక సంబంధంగా నువ్వు వ్యక్తివైతే ఆ విధంగా ఆలోచించినా ఓకే, it's okay. But నువ్వు సేవిస్తున్న దేవుడు సర్వశక్తిమంతుడు. నువ్వు ఆరాధిస్తున్న యేసయ్య he's not a ordinary person. అందరిలాంటి వాడు కాదు, గొప్ప కార్యాలు చేయగలడు. అటువంటి దేవుడి దగ్గర ఉండి కూడా నువ్వు ఇంకా దీనస్థితిలోనే, ఇంకా ఇంకొకరి దగ్గర చేయి జాచే స్థితిలోనే, ఇంకా ఇంకొకరి కాళ్ళు పట్టుకునే స్థితిలోనే, ఇంకా ఆ న్యాయం కోసం ధర్మం కోసం ఎదురు చూసే స్థితిలోనే బహుశా నువ్వు ఉన్నావేమో. దేవుడు మాట్లాడుతున్నాడు, Ask something more to God. ఇంకొంచెం అడుగు. God can do miracles. ఆయన అద్భుతాలు చేయగలడు. ఆ వ్యక్తి బహుశా ఆ యొక్క వ్యక్తి షాక్ అయి ఉండొచ్చు. అక్కడ ఉన్న ప్రజలు కూడా షాక్ అయిపోయారు. మొన్నటిదాకా ఉదయం దాకా చూసాము ఈ వ్యక్తిని, ఆ శృంగారపని దేవాలయం దగ్గర కూర్చొని అడుక్కునే వ్యక్తి ఈయనే కదా, ఇప్పుడు ఎలా నడవగలుగుతున్నాడు? ఎస్ my dear friends, నిన్ను చూసి కూడా ఈ లోకం షాక్ అయిపోవాలా. మొన్నటిదాకా దుఃఖంలో ఉంది, శ్రమల్లో ఉంది, బాధల్లో ఉన్నాడు, ఉద్యోగం లేక ఉన్నాడు, కుటుంబ సమస్యలతో ఉన్నాడు, ఎలా మరలా ఈ విధంగా ఉన్నాడు, ఎలా ఈ వ్యక్తి గొప్పగా మార్చబడ్డాడు? ఒకసారి అటువంటి విధమైన ఆలోచన ఈ లోకానికి నువ్వు కలగజేయాలి. హల్లెలూయా. కాబట్టి దేవుడు మాట్లాడుతూ ఉన్నారు, సుస్పష్టంగా సెలవిస్తా ఉన్నారు, God can do more for you. గొప్ప కార్యాలను జీవితంలో చేయడానికి దేవుడు ఆలోచిస్తున్నాడు కనుక దేవుని ఎడల నమ్మకం ఉంచు, గొప్ప కార్యాలు చేయమని అడుగు. నా స్థితి గతులన్నీ కూడా మార్చేయి దేవుడా, నా దుఃఖకరమైన, నా యొక్క బాధాకరమైన, నా శోధనకరమైన జీవితాన్ని మార్చేయ్యా, మీరు చేయగలరని విశ్వాసంతో అడుగు. ఆయన మన కోసం చేసిన గొప్ప కార్యాలు ఇంకా చేస్తాడు, ఇంకా అద్భుతంగా మన జీవితాన్ని ఆయన మారుస్తాడు. ఈ మాటలు దేవుడు దీవించును గాక. మీ కొరకు ఇప్పుడు ప్రార్థన చేయడం జరుగుతుంది. అందరూ కూడా ప్రార్థనలు ఏకీభవించండి. అనారోగ్యం గురించి, సమస్యల గురించి, అన్ని వ్యాధి బాధల గురించి ప్రార్థన చేయడం జరుగుతుంది కనుక ప్రార్థనలు ఏకీభవించండి. గొప్ప కార్యాలు మీరు చూస్తారు. May God bless you all.
ఇంతవరకు మనం వాక్యాన్ని విన్నాం కదా. మరి విన్న వాక్యము మన హృదయములో ఫలించులాగున, అదే విధంగా మనం ఏ సమస్యలతో అయితే సతమతం అవుతున్నామో మనకున్న ప్రతి పరిస్థితిని దేవుని యొక్క సన్నిధిలో మనం పెట్టి మనం నిశ్చింతగా ఉండాలి. మరి దేవుడు మన పట్ల గొప్ప కార్యాలను, గొప్ప అద్భుతాలను చేయగల దేవుడు. మనకున్న సమస్య దేవునికి మనం మొరపెడితేనే మన మొరను విని దేవుడు మనకు సమాధానం అనుగ్రహిస్తాడు. కాబట్టి విశ్వాసముతో, నమ్మకముతో ఆయన పాదాల వద్ద చేరి మనము ప్రార్థించుదాం. మన ప్రార్థనలన్నిటినీ దేవుడు సఫలము చేయునుగాక. చిన్న ప్రార్థనలో మీరందరూ కూడా ఏకీభవించగలరు. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగలిగిన దేవా, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. ఉన్నవాడవు, అనువాడవు, గొప్ప దేవుడవు ప్రభా. ఈ రాత్రికాల సమయములో బిడ్డలకున్న అవసరతల నిమిత్తము, అక్కర్ల నిమిత్తము, మరి తండ్రి మీ పాదాలు పట్టుకొని బ్రతిమిలాడుతుండగా, గోజాడుతుండగా, అడుగుడి మీకు ఇవ్వబడునన్నావు, వెతకుడి దొరుకునన్నావు, తట్టుడి తెరవబడునన్నావు ప్రభువా. అడుగుచుండగా తండ్రి అద్భుతాలను జరిగించండి అయ్యా. అవును ప్రభా, పుట్టు కుంటివాడైనటువంటి ఆ యొక్క వ్యక్తి జీవితంలో మీరు జరిగించినటువంటి అద్భుతము ఈ రోజున ఎందరైతే బిడ్డలు ఇన్ని సంవత్సరాలు ప్రార్థించినా పొందుకోలేనటువంటి అద్భుత కార్యాలు అయా మరి వారు పొందుకోవడానికి మీరు సహాయం చేయండి తండ్రి. మీరు నిత్యము సహాయము చేసే దేవుడు ప్రభా. అయా మనుషులైతే ఒకసారి సహాయం చేసి మరలా మమ్మల్ని త్రోసివేస్తారేమో, కానీ మీరు మాత్రం మమ్మల్ని ఎప్పుడు కూడా త్రోసివేయరయ్యా. నీ పాదాల సన్నిధికి వచ్చాము, ప్రార్థిస్తున్నాం. ఈ సమయంలో ఎందరైతే బిడ్డలు ప్రభా అయా ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రతి బిడ్డ జీవితంలో ఉన్నతమైన కార్యాలను జరిగించండి. గొప్ప గొప్ప మేలులతో ప్రతి బిడ్డను మీరు నింపండి అయా. ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే బిడ్డలు ప్రభా నిద్ర లేని అయా నిద్ర రాక ప్రభా ఎన్నో ఆలోచనల చేత సతమతమవుతూ వారికి ఉన్న భారాలను బట్టి మరి ప్రభా సరిగ్గా నిద్ర పట్టక ఉన్నటువంటి స్థితిలో నుండి బిడ్డలను మీరు లేవనెత్తండి ప్రభా. ఈ రాత్రి కాలంలో మంచి అద్భుత కార్యాన్ని మీరు జరిగించండి, గొప్ప అద్భుత కార్యాన్ని జరిగించండి. మంచిగా కంటి నిండా నిద్రపోయినట్లుగా సహాయము దయచేయండి నా ప్రభా. అదే విధంగా వారికి ఉన్న దుఃఖములు, వారికి ఉన్న విచారములు, వారికి ఉన్నటువంటి అయా మరి అసమాధాన స్థితిని యేసు నామములో తీసివేయండి నా ప్రభా. అదే విధంగా నా ప్రభా ఈ రోజున ఎందరైతే బిడ్డలు అనారోగ్యముతో బాధపడుతున్నారో ప్రభువా, అవును నా ప్రభ సహాయము చేయండి అయ్యా. ఎటువంటి అనారోగ్యమైనా, ఎటువంటి దీర్ఘకాలిక రోగమైనా, ఎటువంటి బలహీనతైనా వాటన్నిటి నుంచి కూడా బిడ్డలకు విడుదల దయచేయండి. అవును నా ప్రభువా, క్యాన్సర్ తో బాధపడుతున్న వారు, HIV తో బాధపడుతున్న వారు, అదే విధంగా బ్రెయిన్ ట్యూమర్ తో బాధపడుతున్న వారు, కిడ్నీ సమస్యతో బాధపడుతున్న వారు, పక్షవాయు రోగముతో బాధపడుతున్న వారు ప్రభా, ఇంకా గర్భాశయ రోగములతో బాధపడుతున్నారు, మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్న వారు, లేవలేని స్థితిలో, నడవలేని స్థితిలో బిడ్డలుండి ఈ రాత్రి కాల సమయములో తండ్రి మీకు మొరపెడుతున్నారు నా తండ్రి, వారికి మీరు సహాయము దయచేయండి అయ్యా. వారిని మీరు లేవనెత్తండి ప్రభా. వారికి ఉన్న అనారోగ్యాన్ని బట్టి ఎవరు వారికి సహాయము చేయకపోవచ్చేమో కానీ తండ్రి నీవు మాత్రము నిత్య సహాయకుడు ప్రభా, నీవు మాత్రము వారిని కనికరించే దేవుడు ప్రభా. మీరే సహాయం చేయండి అయ్యా. మీరే వారికి ఉన్న రోగముల నుండి విడుదల దయచేయండి అయ్యా. వారికి ఉన్న ఆ పరిస్థితి నుండి వారిని లేవనెత్తండి నా ప్రభా. అవునయ్యా, విశ్వాసముతో ఈ యొక్క ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకు స్వస్థతను దయచేయండి అయ్యా. అయ్యా గొప్ప మీ యొక్క కృప వారి పైన ఉంచండి అయ్యా. మిమ్మల్ని విశ్వసిస్తున్న మీ పైన నమ్మకం కలిగి ఉండగా ప్రభా అద్భుత కార్యాన్ని జరిగించండి. విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుందంటున్నా. మీ అమూల్యమైన రక్తాన్ని బిడ్డల పైన ప్రోక్షించి వారి పాపమును కడిగివేసి సంపూర్ణ స్వస్థతను దయచేయమని బ్రతిమలాడుకుంటున్నాం. అదే విధంగా నా ప్రభువా, ఎందరైతే బిడ్డలు ఈ రోజున ఆర్థిక సమస్యల చేత సతమతమవుతున్నారో ప్రతి బిడ్డకి యేసు నామములో విడుదల దయచేయండి. వారి గృహములో సమృద్ధిని దయచేయండి. వారి గిన్నె నిండి పొర్లునట్లుగా సహాయం చేయండి. అవును నా ప్రభా, మీరే మీ యొక్క గొప్ప కృప వారి పైన ఉంచండి నా తండ్రి. మీరున్న చోట సమృద్ధి, మీకు ప్రార్థిస్తున్న చోట, మీకు మొరపెడుతున్న చోట అక్కడ ఆశీర్వాదం ఉంటుంది ప్రభా. మీరే సహాయం దయచేయండి అయ్యా. వారికి ఉన్న ప్రతి ఒక్క కొరతలన్నింటినీ తీర్చివేయండి నా ప్రభ. అదే విధంగా నా ప్రభ, అప్పుల భారాలతో ఉన్నటువంటి బిడ్డలకు ప్రభ అయ్యా విడుదల దయచిన అప్పుల ఊబిలో నుండి వారిని లేవనెత్తండి ప్రభ. మరి అప్పును చూసి వారు దిగులు చెందకుండా, అప్పును చూసి వారు భయపడకుండా, అప్పు తీర్చే దేవుడు నాకు తోడుగా ఉన్నాడన్న ధైర్యంతో ఈ రాత్రికాల సమయంలో బిడ్డలకు ప్రభ మీరే ధైర్యాన్ని ప్రసాదించండి. ఎంతటి అప్పైనా నా యేసయ్య తీరుస్తాడన్న నమ్మకం బిడ్డల్లో కలగజేయండి. అప్పుల ఊబిలో నుండి వారిని మీరు లేవనెత్తండి. అప్పును చూసి మరి ప్రభ పిరికితనంగా వారు ఆలోచించకుండా అప్పు తీర్చుకునే సామర్థ్యాన్ని వారికి మీరు దయచేయండి అయ్యా. కుటుంబంలో అయ్యా భర్తను పోగొట్టుకున్న స్త్రీలు ఉన్నారు, అదే విధంగా కొడుకును పోగొట్టుకున్న వారు ఉన్నారు, బిడ్డలను పోగొట్టుకున్న వారు ఉన్నారయ్యా. మీరే వారికి గొప్ప ఆదరణ దయచేయండి నా తండ్రి. ఎవరు వారిని ఆదరించలేరు, ఎవరు వారిని తండ్రి మభ్యపెట్టలేరు, ఎవరు వారిని తండ్రి ఓదార్చలేరయ్యా. కేవలం మీ యొక్క కృప వారికి అయ్యా ఓదార్పునిస్తుంది అయ్యా. మీరే బిడ్డలకు నెమ్మదిని దయచేయండి అయ్యా, ఆదరణ దయచేయండి ప్రభా. వారిని మీరు ధైర్యపరచండి అయ్యా. మీ యొక్క సహాయము బిడ్డలకు దయచేయండి అయ్యా. అదే విధంగా నా తండ్రి కుటుంబంలో తండ్రి భార్యాభర్తల మధ్య కలహాలు, భార్యాభర్తల మధ్య విభేదాలు అన్నిటి నుంచి కూడా విడుదల దయచేయండి నా తండ్రి. అవును ప్రభా, అయ్యా భర్త పట్టించుకోని స్థితిలో భార్య ఉంటుండగా, భార్య పట్టించుకోని స్థితిలో భర్త ఉంటుండగా ప్రభా, ఈ రాత్రి కాల సమయంలో ఇరువురిని మీరు దర్శించండి నా ప్రభా. అవును తండ్రి, ఒకరినొకరు అర్థం చేసుకొని వారికి ఇచ్చిన కుటుంబ జీవితాన్ని జాగ్రత్తగా భయముతో మరి కాపాడుకోవడానికి సహాయం చేయండి ప్రభా. అయ్యా వారిని బట్టి వారి పిల్లలు మరి తండ్రి చెడ్డ మార్గంలో నడవకుండా మీరే సహాయం చేయండి ప్రభా. అదే విధంగా చిన్న బిడ్డలందరికీ మీరు తోడుగా ఉండండి. మీ యొక్క జ్ఞానము లేక ఎందరైతే బిడ్డలు మీకు మొరపెడుతున్నారో వారికి మీ యొక్క జ్ఞానాన్ని దయచేయండి ప్రభా. మరి ఉద్యోగం లేక బాధపడుతున్న బిడ్డలు ఎందరో ఉన్నారు నా ప్రభా, మీరే సహాయం చేయండి అయ్యా. మంచి ఉద్యోగాన్ని బిడ్డలకు దయచేయండి. ఎన్నెన్నో గొప్ప గొప్ప చదువులు చదువుకొని ప్రభా మరి తండ్రి ఏమీ లేని స్థితిలో బిడ్డలు ఉంటుండగా ప్రభా మీ యొక్క కనికరము, మీ యొక్క సహాయము బిడ్డలకు దయచేయండి. మీ యొక్క జ్ఞానాన్ని దయచేయండి. మంచి జాబు, వారు అనుకున్న జాబు బిడ్డలకు మీరు దయచేయండి. మరి ప్రభా ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే బిడ్డలు నైట్ డ్యూటీ చేసుకుంటూ ఉన్నారో వారిని బట్టి ప్రార్థిస్తున్నాం. వారికి మీరు తోడుగా ఉండండి. వారి హృదయంలో ఎన్ని విచారాలున్నా, వారి హృదయంలో ఎటువంటి కలవరం ఉన్నా, ఎటువంటి భయాందోళన ఉన్నా తొలగించండి. మీరే బిడ్డలకు సహాయము దయచేయమని బ్రతిమలాడుకుంటున్నాం. అదే విధంగా మరి బిజినెస్ చేసిన వారిని కూడా మీరు దీవించండి అయ్యా. ఈ రోజంతా వారిని కాపాడినందుకు స్తోత్రాలు. ఎక్కువగా వారు ఆలోచించి మరి తండ్రి అయా మరి తండ్రి కుంగిపోయి ఉన్నారు తండ్రి, వారిని బట్టి ప్రార్థిస్తున్నాం. వారికి తండ్రి మీ యొక్క మంచి ఆలోచన దయచేయండి ప్రభా. అయా శాంతితో సమాధానముతో వారిని నింపండి నా ప్రభా. అదే విధంగా వృద్ధులను మీరు బలపరచండి. మరి తండ్రి అదే విధంగా నా ప్రభ యవన బిడ్డలందరినీ మీరు చేతికి అప్పగిస్తున్నాం తండ్రి. అయా బిడ్డలు మరి తండ్రి సెల్ ఫోన్ కి ఎడిక్ట్ అయిపోయి, గేమ్స్ కి ఎడిక్ట్ అయిపోయి ప్రభా, ఈ లోకానికి ఎడిక్ట్ అయిపోయి, పాపానికి ఎడిక్ట్ అయిపోయి ఉన్నారో ప్రభా, ఆ పాపము నుండి వారికి విడుదల దయచేయండి నా తండ్రి. అయా మీ యొక్క కాపుదల్లో వారిని భద్రపరచండి. ఏ అపవాది క్రియల్లో వారు చిక్కుకోకుండా మీ యొక్క సహాయము దయచేయండి. అయ్యా గర్భఫలము లేని బిడ్డల నిమిత్తం ప్రార్థిస్తున్నాను తండ్రి, వారికి గర్భఫలాన్ని దయచేయండి. అయా అన్న గర్భాన్ని తెరిచిన దేవుడు, శారా గర్భాన్ని తెరిచిన దేవుడు, బిడ్డల విశ్వాసముతో ప్రార్థిస్తుండగా వారి యొక్క గర్భాన్ని కూడా తెరవండి. అద్భుత కార్యాన్ని మీరు వారి జీవితంలో జరిగించమని బ్రతిమిలాడుకుంటున్నాం తండ్రి. అదే విధంగా నా ప్రభ ఒంటరిగా ఉన్న బిడ్డలను తండ్రి మీరు ధైర్యపరచండి, మీరే వారికి తోడుగా ఉండండి. ఒంటరి వాడు 1000 మంది అగునంటున్న అట్టి శక్తిని, అట్టి బలాన్ని వారికి మీరు అనుగ్రహించమని బ్రతిమలాడుకుంటున్నాం. అయ్యా ప్రతి ఒక్క దైవజనుడిని దీవించండి అయ్యా, సువార్థికులు మీరు బలపరచండి. ఈ రోజంతటిని అయ్యా మీరు వారికి ఆశీర్వాదకరంగా ఉంచినందుకు స్తోత్రాలు ప్రభా. మరి తండ్రి మీరే తండ్రి వారిని మీ ఆత్మ చేత నింపి ముందుకు నడిపించండి. అనేక ఆత్మలను తండ్రి రక్షించుటకు కృపను అనుగ్రహించండి అయ్యా. అదే విధంగా నా ప్రభ ఇంకా చెప్పుకోలేనటువంటి బాధతో ఈ రోజున మీ సన్నిధిలో ఉన్నారో హృదయ అంతరంగాలు ఎరిగిన దేవుడో ప్రభా. మనుషులకైతే మా కష్టం తెలియదు, మనుషులకైతే మా బాధ తెలియదు, మా హృదయాలు అంతరంగములు ఎరిగిన దేవుడవయ్యా, మా బాధలన్నీ ఎరిగిన దేవుడవు ప్రభా, మా ఆలోచనలన్నీ ఎరిగిన దేవుడవు తండ్రి. మీరే ప్రతి బిడ్డకు నెమ్మదిని దయచేయమని, ఏ ఆందోళన, ఏ భయము, ఏ కలవరము, ఎటువంటి డిప్రెషన్ బిడ్డలలో లేకుండా మీరే సమాధానముతో నింపి శాంతిని అనుగ్రహించమని. మరి తండ్రి ఇంకా తండ్రి చెప్పుకోలేనటువంటి బాధలు, రహస్య పాపముల నిమిత్తము ఈ రోజున ఎందరైతే బిడ్డలు సతమతం అవుతున్నారో ప్రభ, మరి లేనిపోని ఆలోచనలు వారిలో ఉండి అయ్యా మరి తండ్రి అపవాది క్రియలు వారిలో ఉండి ప్రభ తండ్రి మీ సన్నిధికి రాలేక గోజాడుతున్నారో వారి హృదయాలు కూడా ఎరిగిన దేవుడు మీరే వారికి సహాయం చేసి మీ యొక్క కృపను వారిపై ఉంచమని, ప్రతి ఒక్క అపవాది వేస్తున్న ప్రతి ఒక్క కాడి నుండి వారికి విడుదల దయచేయమని, మీరే తండ్రి వారిని మీ యొక్క కృపలో భద్రపరచుకోమని బ్రతిమిలాడుకుంటూ తండ్రి ఇంతవరకు చేసిన ప్రార్థన అంతటిని మీ పాద సన్నిధిన చేర్చుకోమని మానాథుడు సర్వశక్తిమంతుడు సజీవుడైన యేసుక్రీస్తు వారి బలమైన నామంలో ఈ ప్రార్థనను అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఈ యొక్క రాత్రికాల ప్రార్థన మీకు ఆశీర్వాదకరంగా ఉండినట్లయితే అనేకులకు కూడా ఈ యొక్క ప్రార్థనను, ఈ యొక్క వాక్యాన్ని షేర్ చేయగలరని దేవుని పేరట మనవి చేసుకుంటున్నాను. May God bless you all. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి విస్తరింప చేయునుగాక. ఆమేన్.